తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని కంచన పుత్తూరు కారణి గ్రామంలో Shri Balaji Institute of Oncology Tirupati వారు పింక్ మొబైల్ బస్తో క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ ద్వారా ఉచిత క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ వైద్య శిబిరం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు మరియు సర్పంచ్ కార్తిక్ నాయుడు అధ్యక్షతన మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ దివాకర్, డాక్టర్ విద్యాసాగర్ మరియు ఆరోగ్య అధికారి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో స్విమ్స్ వైద్యాధికారిణి డాక్టర్ ఏవి చైతన్య భాను, పిఆర్ఓ చంద్రమోహన్, ఎంఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పిలు, టెక్నీషియన్లు మరియు ఆశలు కార్యక్రమంలో పాల్గొన్నారు. మండల పార్టీ ప్రెసిడెంట్ సుధాకర్ నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని క్యాన్సర్ నుండి కాపాడుకోవాల్సిందిగా తెలిపారు.
వినియోగించుకోవాలని కోరుతున్నాను. మా పింక్ బస్లో ప్యాప్స్మియర్ పరీక్షలు, మామోగ్రామ్ పరీక్షలు మరియు నోటి పరీక్ష, ఏదైతే నోటి క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, రొమ్ము క్యాన్సర్, ఈ మూడు పరీక్షల ద్వారా మనము క్యాన్సర్ ముందు దశను మనము గుర్తించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము ఆ, ఆడవాళ్ళకి ముప్పై ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఏవైతే బయట చేయించుకోవాలంటే చాలా కాస్ట్లీ, చాలా ఖర్చుతో కూడుకుంది, ఇక్కడికి వచ్చి ఫ్రీగా చేయించుకోవాలని కోరుకుంటున్నాను.